హైదరాబాద్ వైద్య రాజధాని, చికిత్స కోసం నగరానికి ఏటా వేల మంది విదేశీయులు, అత్యంత క్లిష్టమైన వైద్య సమస్యలు పరిష్కారం. బాగుంది, చాలా అద్భుతంగా ఉంది ఈ వార్త. కానీ పేదవాళ్ళకి మాత్రం ఇక్కడ ఏం దొరకదు. ఇవన్నీ ప్రైవేట్ హాస్పిటల్స్లో, కార్పొరేట్ హాస్పిటల్స్లో ఉంటాయి. కానీ ప్రభుత్వ హాస్పిటల్స్లో మాత్రం ఇప్పటికీ అరకొర వసతులే ఉంటాయి. ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తే ఖచ్చితంగా బతికి తిరిగి రాము. నగరంలో నిష్ణాతులైన వైద్యులు, సాంకేతిక సదుపాయాలు, విదేశాలతో పోల్చుకుంటే ఖర్చు తక్కువ, సక్సెస్ రేట్ ఎక్కువ, కీళ్ల మార్పిడి, వెన్నుముక ఆపరేషన్లకు ఎక్కువ మంది రాక, కఠినమైన వీసా నిబంధనలతో కొంతమంది చికిత్సకు దూరం, వీసా రూల్స్ను సులభతరం చేయాలంటున్న ఆసుపత్రులు. ఇంకింతకన్నా ఏం సులభతరం చేస్తారు? మీ కార్పొరేట్ హాస్పిటల్కి ఇచ్చేవి దోచుకుంటారు. మామూలుగా ఉండవు కార్పొరేట్ హాస్పిటల్స్లో ఫీజులు. చిన్న జలుబు వచ్చిందని వెళ్తే మినిమం లక్ష పెట్టి రావాలాడ. వీళ్ళు ప్రభుత్వ హాస్పిటల్స్ ఎందుకు ఇట్లా లేవు? ప్రభుత్వ హాస్పిటల్స్ ఎందుకు బలోపేతం కావట్లేదు? ఇంత పేరు, ఇంత ప్రఖ్యాతులు మన ప్రభుత్వ హాస్పిటల్స్కి ఎందుకు రావట్లేదు? ఏ అక్కడ లేదేంటి, ఇక్కడ ఉందేంటి అంటే పట్టించుకునేవాడు. ప్రపంచానికి హైదరాబాద్ వైద్య రాజధానిగా మారుతుంది. ఏటా వేలాది మంది విదేశీయులు హైదరాబాద్ చికిత్సలు పొందుతున్నారు. హైదరాబాద్ ఆసుపత్రిలో ఉన్న వైద్య నిపుణులు ఎంతో కఠినమైన, సున్నితమైన శస్త్రచికిత్సలు చేసి వారికి పునర్జన్మ ప్రసాదిస్తున్నారు. ఒకప్పుడు దేశంలో ప్రముఖులు ఏదైనా తీవ్రమైన ఆరోగ్య సమస్య వస్తే ఐరోపా దేశాలకు వెళ్ళేవాళ్ళు, అమెరికా, ఐరోపా వెళ్ళేవాళ్ళు. అలాంటిది అక్కడి వారే మొండి రోగాల చికిత్స కోసం హైదరాబాద్ వస్తున్నారంటే వైద్యపరంగా నగరం ఎంత ప్రముఖ స్థానం సంపాదించిందో అర్థం చేసుకోవచ్చు. నగరంలోని వైద్య సదుపాయాలు, స్పెషలిస్ట్ వైద్యులు, అత్యాధునిక టెక్నాలజీ అందుబాటులో ఉండటం, అక్కడితో పోలిస్తే చికిత్సకు తక్కువ వ్యయం కావటం విదేశీయులను ఆకర్షిస్తున్నాయి. అయితే విదేశీ రోగులు హైదరాబాద్లో చికిత్స పొందడానికి వీసా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారంట. ఆ వీసాను కొంచెం, ఆ ఇబ్బందులు కొంచెం సడలిస్తే ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటా అంటున్నారు. అయితే వాళ్ళు రావటం మంచి విషయమే, కాదంటలేదు మేము. ఇక్కడ మనకి ఇన్కమ్ పెరుగుతుంది, ఇదంతా మంచి విషయమే. కానీ ప్రభుత్వ హాస్పిటల్స్ కూడా ఇంతే స్ట్రెంథన్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.